Audio Jungle. Audio Jungle.
Welcome to Jana Netram news. Manakondur police station పరిధిలో పదిహేను మరియు ఎల్ ఎం డి పోలీస్ స్టేషన్ల పరిధిలో తొమ్మిది అక్రమంగా ఇసుక తరలిస్తున్న మొత్తం ఇరవై నాలుగు ఇసుక ట్రాక్టర్ల పట్టివేత. ట్రాక్టర్ డ్రైవర్లు మరియు యజమానులు మొత్తం ముప్పై నాలుగు మందిపై కేసు నమోదు. Karimnagar rural A C P Venkataramana. Karimnagar rural division పరిధిలో గల అలుగునూర్ మరియు రేణికుంటల వద్ద నిర్వహించిన వాహన తనిఖీల్లో అక్రమంగా ఇసుక తరలిస్తున్న ఇరవై నాలుగు ట్రాక్టర్లను పట్టుకుని వాటిని సంబంధిత పోలీస్ స్టేషన్లకు తరలించామని కరీంనగర్ రూరల్ ఏసీపీ వెంకటరమణ ఒక ప్రకటనలో తెలిపారు. అక్రమ తరలింపుకు బాధ్యులైన డ్రైవర్లు మరియు ట్రాక్టర్ల యజమానులైన తిమ్మాపూర్ మండలం ఎల్ ఎం డి పోలీస్ స్టేషన్ పరిధిలోని రేణికుంట గ్రామానికి చెందిన గోనెల సంపత్, బొంగొని రాజు, ఇరుగదిండ్ల సమ్మరాజు, ఇరుగదిండ్ల సారయ్య, బోయిని అనిల్ రాజు, పల్లపు ఎల్లయ్య, కొత్తపల్లికి చెందిన మార్క అభిషేక్, ఎల్కతుర్తి జితేందర్, నోముల వెంకటస్వామిలు కాగా, మానకొండూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని గ్రామాలైన వేగురుపల్లి గ్రామానికి చెందిన ట్రాక్టర్ యజమాని గాజుల రాజేశ్వరి, డ్రైవర్ సుంక అజయ్, ఎత్తవేని శ్రీనివాస్, రాపాక రాజ్ కుమార్, ముంజ రమేష్, కీర్తి సంపత్, కొమిర ప్రణయ్ వంశీ, చింతకాయల అనిల్, మామిడి అంజయ్య, కనుకుంట్ల రాజు, అడ్డు వెంకటేష్, చింతకాయల రాజశేఖర్, లింగాపూర్ గ్రామానికి చెందిన గౌరిల్లి హరితేజ, దాడి ఎల్లయ్య, ఆవుల గణేష్, శ్రీనివాస నగర్కు చెందిన దురుముట్ల అనిల్, అనవేని కుమార్, లక్ష్మీపూర్కు చెందిన చుక్క రమేష్, కల్వ రవిలు, విలాసాగర్కి చెందిన ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేస్తున్న మొహమ్మద్ అజీం, సదాశివపల్లికి చెందిన కౌటం రమేష్, మానకొండూరుకు చెందిన నెల్లి రాజశేఖర్ మరియు వెల్ది గ్రామానికి చెందిన రుద్రవరం జంపయ్యలపై మొత్తం ముప్పై నాలుగు మందిపై ఐపీసీ సెక్షన్ మూడు వందల డెబ్బై తొమ్మిది, ఇరవై ఒకటి, నాలుగు మైన్స్ అండ్ మినరల్స్ యాక్ట్తో మరిన్ని సెక్షన్ల కింద కేసులు నమోదు చేశామని రూరల్ ఏసీపీ తెలిపారు. అక్రమ ఇసుక రవాణాకు పాల్పడితే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.